హాయ్ అండి, నమస్తే. కొంతమందికి వేలకు వేలు డబ్బు వస్తున్నా కూడా చేతిలో డబ్బు అనేది నిలవదు. అయితే మనం అధిక ఖర్చుల నుండి బయటపడాలంటే మాత్రం డబ్బులు దాచుకునే చోటులో కొన్ని వస్తువులను ఉంచాలని పండితులు సూచిస్తున్నారు. మరి అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. వాస్తు ప్రకారం బీరువాలో కొన్ని వస్తువులను ఉంచితే ఐశ్వర్యం కలుగుతుంది. ఇంట్లో మనం బీరువాను ఉంచే దిక్కును బట్టి కూడా, ఆ బీరువాలో మనం ఉంచే వస్తువులను బట్టి కూడా మనకు ధనం పరంగా బాగా కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఎవరైనా సరే ఇంట్లో బీరువాను నైరుతి దిశలో ఏర్పాటు చేసుకోవాలి. నైరుతిలో కూడా దక్షిణ నైరుతి, పడమర నైరుతి అని రెండు ఉంటాయి. ఈ రెండింటిలో దక్షిణ నైరుతిలో బీరువాను ఏర్పాటు చేసుకోవాలి. దక్షిణ నైరుతిలో బీరువాను పెట్టినప్పుడు మనం బీరువా తలుపులు తెరవగానే బీరువా తలుపులు ఉత్తర దిక్కును చూస్తూ ఉండాలి. ఉత్తర కుబేర స్థానం, ఉత్తర దిక్కులో ఉన్న కుబేరుడు వచ్చి మీ బీరువాలో నివాసం ఉంటాడు అని పెద్దలు చెబుతున్నారు. చాలామంది తెలియక బీరువాలో ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచుకుంటూ ఉంటారు. బీరువాలో అలా ఎరుపు రంగు వస్త్రం ఉంచరాదు. తెల్లటి వస్త్రాన్ని బీరువాలో ఏర్పాటు చేసుకోవాలి. దీనికి కారణం ఏమిటంటే నవగ్రహాలలో శుక్రుడికి ఇష్టమైన రంగు తెలుపు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అందుకే బీరువాలో డబ్బును పెట్టే చోట ఒక తెల్లని వస్త్రాన్ని ఉంచాలి. బీరువాలో లోపల తలుపుకి కుడి చేతితో బంగారు నాణాలు వర్షిస్తూ వరద ముద్రలో పద్మంలో కూర్చున్నటువంటి లక్ష్మీదేవి చిత్రం ఉంటే మంచిది. లక్ష్మీదేవికి వట్టివేళ్ళు అంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసేటప్పుడు కూడా వట్టి వేళ్ళు కలిపిన నీటితో అభిషేకం చేస్తారు. అలాగే విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే ఇష్టం. అందుకే విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తారు. ఇలా విష్ణుమూర్తికి ఇష్టమైన పచ్చకర్పూరం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వట్టివేళ్ళు, ఈ రెండు కలిపి ఒక వెండి పాత్రలో ఉంచి బీరువాలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఎవరైతే బీరువాలో ఉంచుతారో వారి ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నట్టింట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థిక సమస్యలు అన్నీ పోయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. Thanks for watching.